Garlic గురించి తెలుసుకుందాం. వెల్లుల్లి ప్రతిరోజు మనం తినే భోజనంలో కూరల్లో వేసుకుంటూ ఉంటాం. సో వాడుతూ ఉంటారు జనరల్గా, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. సో ఈ వెల్లుల్లి శరీరానికి ఎంతవరకు ఉపయోగపడుతుందో చూద్దాం. అందరికీ తెలిసిన విధంగానే వెల్లుల్లిపాయ అనేది యాంటీసెప్టిక్గా, యాంటీబయాటిక్గా, యాంటీ ఇన్ఫ్లమేటరీగా, యాంటీ కార్సినోజెనిక్గా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ యాంటీసెప్టిక్ అంటే ఇయర్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు పూర్వం నుంచి కూడా వెల్లుల్లిపాయ దంచి ఇలా చెవిలో పెట్టి ఇలా నూనె చుక్కలు వేస్తే కొంచెం ఆ వాపు నొప్పి రెండు పోటు తగ్గుతుందని చెప్తుంటారు. యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఇక్కడ మీకు ఏదైనా మోకాలు నొప్పులు ఇలా కీళ్ళకి సంబంధించిన ఇబ్బందులు మనకు వచ్చినట్టయితే దీన్ని ఒక ట్రీట్మెంట్ పర్పస్ కింద న్యాచురోపతిలో యూస్ చేస్తారు. యాంటీ కార్సినోజెనిక్ అని ఎందుకు అంటున్నానంటే రా గార్లిక్ ఇలా మనకి యాస్ట్రీజ్ ఆ ఉల్ వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, ఒక్కొక్క పాయ అలా తీసుకొని ఆ రెబ్బ ఏదైతే ఉందో దాన్ని పచ్చిదే మనం తీసేసుకున్నట్టయితే బాడీలో ఆ కార్సినోజెనిక్ ఏజెంట్స్ ఏమైనా ఉన్నా డెస్ట్రాయ్ చేయడానికి, రానీకోకుండా ప్రివెంట్ చేయడానికి ఇది బాగా యూస్ అవుతుంది. ఇదే కాకుండా గుండెకి సంబంధించిన ఇబ్బందులు అంటే బీపీ కావచ్చు, కొలెస్ట్రాల్ కావచ్చు, లేదా ఇతర ఇతర మనకి హార్ట్ స్ట్రోక్స్ కానివ్వండి, ఇలా చూసినట్టయితే వీటన్నిటికీ కూడా ఈ వెల్లుల్లిపాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఏంటి మనం చూస్తే ఒక రీసెర్చ్ ఆర్టికల్ ప్రూవ్ అయింది ఏంటంటే ఇలా వెల్లుల్లిపాయ రోజు తీసుకోవడం వలన బీపీ అనేది బాగా కంట్రోల్ అవుతుంది. ఈవెన్ దో కొన్ని బీపీ ట్యాబ్లెట్స్ ఉంటాయి, అట్నాల్ అలా మనం కాంపోజిషన్ ట్యాబ్లెట్స్ చూసినట్టయితే అది ఇలా వెల్లుల్లిపాయ నుంచి వచ్చిన ఎక్స్ట్రాక్ట్తోనే దాన్ని తయారు చేయడం జరుగుతుంది. సో ఏంటంటే ఇప్పుడు మనకి ఎక్కువగా ప్రతి ఇంట్లో కానివ్వండి, ఇంట్లో ఒకరైనా కానివ్వండి, బీపీతో కానివ్వండి, లేదా కొలెస్ట్రాల్తో కానివ్వండి, లేదా గుండెకి సంబంధించిన ఇబ్బందులతో కానివ్వండి, లేదు ఇన్ కేస్ మనకి చాలామంది చూసినట్టయితే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్, ఈ గ్యాస్ సమస్య ఒకసారి కాన్స్టిపేషన్ అయిపోద్ది, ఒకసారి డయా డయేరియా అవుతూ ఉంటుంది, లేదా గ్యాస్ట్రిక్ సమస్య బాగా ఎక్కువగా ఉన్నప్పుడు కానివ్వండి, లేదు ఇన్ కేస్ మనకి కొంచెం బాడీకి ఒక రెసిస్టెన్స్ రావడానికి కానివ్వండి, లేదు ఆస్తమా, కామన్ కోల్డ్ ఇవి తగ్గించుకోవడానికి కానివ్వండి, ఈ వెల్లుల్లిపాయ అనేది చాలా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది.